డబ్బా గోళీలని మాట్లాడు ఒకసారి. భాగంగా మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్కి అందరికీ హై రిస్క్ గ్రూప్లో ఉన్న వాళ్ళ ఉన్న ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు స్పెషల్ క్యాంప్ పెట్టేసి T B screening, T B Mukt Bharat, T B Mukt Bharat అభియాన్లో భాగంగా టీబీ పేషెంట్లు అందరికీ, అంటే హై రిస్క్లో ఉన్న వాళ్ళందరికీ టీబీ టెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరికీ నాలుగు లక్షలు ఎవరికైతే ఉన్నాయో, రాత్రిపూట జ్వరం రావడం, ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం, ఇటువంటి లక్ష్యాలు ఉన్నా కూడా వీరు పని పని ధ్యాసలో పడేసి వాళ్ళు పట్టించుకోవడం ఉండటం లేదు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ అవగాహన కల్పించుకుంటూ మనము టీబీ టెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగా మనకి ఎక్స్రేలు కూడా మనము ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎక్స్రేలు గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి ఇక్కడ నుంచి వాళ్ళకు ఎవరైతే సిమ్టమ్స్ లక్షణాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఎక్స్రే చేయడం జరుగుతుంది. తెమడ పరీక్ష చేయించేసి బ్లడ్ టెస్ట్ కూడా మనము ఉచితంగా చేయడం జరుగుతుంది ఈరోజు కార్యక్రమం భాగంగా.